ఇప్పుడు ఇంకొక మిత్రురాలు వనస్థలిపురం నుంచి వాట్సాప్ చేస్తున్నారు. ఈవెన్ మెయిల్ కూడా పంపించినట్టుంది ఆవిడ. అయితే ఆవిడ సందేహం ఏంటంటే, ఇప్పుడున్న గురువులలో ఎవరిని పూజించాలి? మీరు ఎవరిని పూజించొద్దు. ఫస్ట్ పూజకార్హుడు భగవంతుడు ఒకడే. ఆ భగవంతుడిని మీరు ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఆయన స్వీకరించలేరు. స్థితి మాత్రమే, చైతన్యం మాత్రమే ఉంటుంది. ఆయన ఎప్పటికీ మీరు అందుకోలేరు. ఆయన మన ఇమాజినేషన్ కూడా అందడు. బట్ ఆయనకు సంబంధించినటువంటి మూలమైనటువంటి ఒక విషయం మాత్రం మనలోనే ఉంటుంది. అది ఆత్మస్వరూపంగా ఉంటుంది. అందుకని మీరు ఏ పూజలు పునస్కారాలు ఇవన్నీ చేస్తే పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు. ఇప్పుడు మీరు అలా ఆధారపడితే ఇంకొక దాని మీద మీ యొక్క శక్తిని మీరు కోల్పోతూ ఉంటారు ప్రతి క్షణం. పూజ మీకు మీరు చేసుకోండి. అందరి దేవుళ్ళు మీలోనే ఉన్నారు, అందరు గురువులు మీలోనే ఉన్నారు. ఏ గురువులను మీరు విమర్శించొద్దు, ఏ దేవతామూర్తుల్ని కించపరచొద్దు. మీరు ఖచ్చితంగా వాటిని వాటికి గౌరవించండి. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి త్యాగము, వాళ్ళు చేసినటువంటి తపస్సు మన కోసమే. మనలాంటి వాళ్ళకు జ్ఞానం ఇవ్వటం కోసం వాళ్ళు ఎంతో జీవితాన్ని ధారపోసి ఎన్నో లోకాల్లో ఉత్తమమైనటువంటి ప్రాక్టీసెస్ చేసి మన భూమి మీదకి వచ్చి మన కోసం ఆ జ్ఞానాన్ని అందించారు. వాళ్ళు చేసినటువంటి రిస్క్, వాళ్ళు చేసినటువంటి గొప్ప విషయాలన్నీ కూడా మనం ఖచ్చితంగా గౌరవించి తీరాల్సిందే, సందేహం లేదు. బట్ పూజా విధానం మాన్య కానీ లేకపోతే అందుకని మిమ్మల్ని మీరు పూజించుకోండి, మిమ్మల్ని మీరు బిలీవ్ చేయండి, మీకేం కావాలో స్పష్టంగా తెలుసుకోండి, దాన్ని చేయండి. అవే ఆలోచించండి, మీకేం కావాలో అవే ఆలోచించండి, అవే చేయండి. అప్పుడు మీలో ఉన్న శక్తి, మీ చైతన్యం మీకే ఉపయోగపడుతూ ఉంటుంది. మీరు దాన్ని ఉపయోగించుకోకపోతే ఆ చైతన్యం మీకు ఉపయోగపడదు. మీలో ఉన్న చైతన్యం మీకే ఉపయోగపడాలి అంటే ముందుగా దాన్ని ట్రైన్ చేసి మీకేం కావాలో తనకు తెలియజేయండి. అప్పుడు మీకు అది ఉపయోగపడేలా మీకు ప్రపంచాన్ని మొత్తాన్ని ఒక చోటికి తీసుకొని వచ్చి మీకేం కావాలో అది అందిస్తుంది ఫిజికల్ వరల్డ్ లో. అందుకని ఏ ఏ యొక్క గురువులను మీరు పూజించాలి, ఏ యొక్క దేవుళ్ళను పూజించాలి కాదు, మీరు ధ్యానం ద్వారా మాత్రమే ప్రయోజనం పొందగలరు. అంటే పూజ విధానం వల్ల మీరు క్రమశిక్షణగా తయారవుతారు, దానివల్ల ఉపయోగం అది. కానీ ఎండ్ రిజల్ట్ మాత్రం మీరు మీలోకి మీరు ప్రయాణం చేస్తేనే మీకు రిజల్ట్ వస్తుంది. ఇదే శక్తివంతమైనటువంటి మార్గం. గురువుని పూజించాలి, ఏ యొక్క దేవతను పూజించాలి అనేది పక్కన పెట్టేసి వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఏ మార్గాన్ని పట్టుకున్నారు, వాళ్ళు పట్టుకున్న మార్గాన్ని నేను పట్టుకుంటే నేను ప్రయోజనం పొందుతానని మాత్రమే ఆలోచించండి. మీలోకి మీరు ప్రయాణం చేయండి. మీలోనే ఒక అద్భుతమైన గని ఉంది, ఆ దాన్ని పట్టుకుంటే మీరు సులభంగా మీరు ఈ యొక్క సంసార జీవితాల నుంచి, ఈ యొక్క ప్రాపంచిక విషయాల నుంచి చాలా దూరంగా వైరాగ్యంతో, నిజమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వైరాగ్యంతో జీవించగలరు. అప్పుడు నిర్భయత్వం అనేది వస్తుంది, సత్యం బోధపడుతుంది. ఇదే ఉత్తమమైనటువంటిది. అందుకని మీరు మిమ్మల్ని మీరు పూజించుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.